చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి.
Oh, twinkle, twinkle, little star.
ఈ సమయంలో ఒక సంచలనాత్మకమైన వాస్తవికతను మన వ్యూవర్స్ కోసం ప్రత్యేకంగా మీకు అందిస్తున్నానండి.
లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మీ అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాలండి. ట్రెండ్ అవుతున్నటువంటి ఒక అంశాన్ని మీ దగ్గరికి తెస్తా ఉన్నాను. ఈ పాటికే అదేంటి అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను చేసినటువంటి ఈ వీడియో కనీసం ఒక వారం పది రోజులకు ముందుగానే చేయటం జరిగింది. ఇతని గురించి ఆలోచించినప్పుడు, అదేనండి మీసాల గురవప్ప గురించి ఆలోచించినప్పుడు అతను గూర్చిన కొన్ని సత్యాలు బయటకు వచ్చాయి. నేను అప్పుడే పోస్ట్ చేద్దామని ఒక పది రోజుల క్రితమే వీడియో ప్రిపేర్ చేశానండి. సరే, మరలా అంతకుముందు మనమే అతన్ని సమర్థిస్తూ పోన్లేండి, వదిలిపెట్టండి, విమర్శించబాకండి అని వీడియో చేశాం కనుక మరలా ఇలా చేస్తే అంత బాగోదేమో, మనకు మనమే అందరిని విమర్శించుకున్నట్టు ఉంటుందేమో అన్న ఉద్దేశంతో దాన్ని అలాగా స్టాప్ చేసి ఉంచాం. జబర్దస్త్లోకి వెళతాడేమో ఇతను అని నాకు డౌట్ వచ్చిందండి. నా డౌట్ ఇప్పుడు అది నిజమే అయ్యింది. జబర్దస్త్ లాంటి మరొక ప్రోగ్రాం, మరి ఏదో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉన్నటువంటి ఏదో ఫ్యామిలీ స్టారు సంథింగ్ ఏదో అలాంటి జబర్దస్త్ లాంటి స్టేజీ మీద మరి ఇతను చిందులేయటం, నటించడం ఇదంతా కూడా నాన్ సెన్స్ అనిపించింది. ఇతను కేవలం డబ్బు కోసమే ఆ ప్రభువులోకి వచ్చాడు, ప్రభు సాక్షిగా జీవించాడా అని అనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇతని సాక్ష్యంలో నాకు బాగోనప్పుడు నన్ను దేవదూతలే మీటింగ్కి తీసుకెళ్ళాయి, నేను కళ్ళు తెరిచేసరికి గుంటూరు దినకర్ గారి మీటింగ్లో ఉన్నాను అని చెప్పడం నాకు ఇప్పటికీ జీర్ణించుకోలేనటువంటి విషయంగానే మిగిలిపోయింది. సో కాబట్టి ఇతనికి సాక్ష్యం తప్పు, ఇతని విషయాలన్నీ తప్పు, ఇతను నిజంగానే కోయ జాతికి చెందినవాడు కాదు అని నా రీసెర్చ్లో తేలింది. ఆ విషయాలన్నీ కూడా నా పోస్ట్లో నేను మీకు తెలియజేయడం జరిగింది. రీసెంట్గా వచ్చినటువంటి విషయాలు మరి సోదరుడు విశ్రాంతి క్రిస్టియన్ మాట్లాడినటువంటి మాటలు కట్ చేసి అది మీకు ప్లే చేస్తాను. ఓకే, ఇది రీసెంట్గా నిన్నే వచ్చినటువంటి వీడియో కనుక ఈ రెండు ముక్కలు కలిపి చూడండి, విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Okay, thank you, God bless you.
ఈ విషయం చెప్పడంలో కాస్తంత నాకు ఇబ్బందిగా అనిపించినా ఇది ఒక సంచలనాత్మకమైన సంగతి గనక, వాస్తవాలను వాస్తవంగా మాట్లాడాలి కనుక, Kreesthu విజయంలో ఎప్పుడూ సత్యమే వజయతే అన్నట్లుగా సత్యమే జయిస్తుంది, సత్యాన్నే మాట్లాడాలి, సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, మనం సేవించే దేవుడు సత్యదేవుడు, అందరూ గుర్తుంచుకోండి. అయితే మీసాల గురువప్ప గారి గురించి ఈ వీడియోలో మీతో మాట్లాడబోతున్నాను. ప్రియులారా, గతంలో నేను చెప్పాను, ఈయన విమర్శ చేయబాకండి, ఏదో ఒక రీతిగా క్రైస్తవ్యంలో Kreesthuను మహింపరుస్తున్నాడు కనుక ఏదో మనం చూసి చూడనట్టుగా వెళ్ళిపోదాం అంటూ స్టేట్మెంట్ చేశాను ముఖ్యంగా. అయితే నిజానికి ఈయన మీద కూడా నాకు సరైన ఒపీనియన్ లేదండి. కాకపోతే క్రైస్తవ్యంలో ఒక క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షునిగా ఉంటూ ఒక సేవకుడి మీద మనం బాధపడటం మంచిది కాదని సర్దుబాటు చేస్తూ, సరే ప్రభువును మహింపరుస్తున్నాడు కనుక ఎవరు విమర్శ చేయకండి అంటూ గతంలో నేనే మీకు చెప్పాను. ఆ వీడియో మీరు బహుశా చూసే ఉంటారు. అయితే మరి ఈ వీడియో సారాంశం ఏంటండి? అసలు ముందు ఆ పాట ఒరిజినల్ ఏంటో విందాం. ఓకే, ఒరిజినల్గా చక్కగా అసలైన పాటను ఇప్పుడు మనం ముందుగా విందాం, తర్వాత మాట్లాడుకుందాం.
కోయా రే కోయ్ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ.
మీకు పక్కన డిస్ప్లే చేస్తానండి, చూడండి.
హై జమక హై జలక హై జలక హై జమక డింగిరి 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 కోయా రే కోయ్ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ.
ఈ చిన్నపిల్లలు చాలా అద్భుతంగా పాడుతున్నారండి, చాలా సంతోషంగా ఉంది.
తూర్పున తార వేసింది అది చూసి జ్ఞానులొచ్చినారట, తూర్పున తార వేసింది అది చూసి జ్ఞానులొచ్చినారట. హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హే కోయా రే కోయ్ కోయా మామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ. బంగారు బోల సాంబ్రాణి కానుకలిచ్చినారట, బంగారు బోల సాంబ్రాణి కానుక ఇచ్చినారట. హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హే కోయా రే కోయ్ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ.
విన్నారు కదండి.
కోయా రే కోయ్ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ.
మరొకరు పాడిన పాట కూడా మీకు వినిపిస్తాను చూడండి. పాస్టమ్ గారు పాడారు.
హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హై కోయా రే కోయ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ. తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. తూర్పున తార వెలసింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హై కోయా రే కోయ్ కోయా బామారే చందమామ, కోయా రే కోయ్ కోయా బామారే చందమామ. బంగారు బోల సామ్రాణి కాను కాలిచ్చినారట, బంగారు బోల సామ్రాణి కాను కాలిచ్చినారట. హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హై కోయా రే కోయ్ కోయా బామారే చందమామ. హై జలక హై జమక హై జలక హై జమక కోయా రే కోయ్ కోయా బామారే చందమామ. హై జలక హై జమక హై జలక హై జమక డింగిరి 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 హై. దేవుని బిడ్డలారా, ఈ పాట నా చిన్నప్పుడు నేను నేర్చుకున్నానండి. ఆ నేను ఐదు ఆరు సంవత్సరాలు లో ఈ పాట వచ్చింది. అదే ఆ సంవత్సరాల్లో అంటే తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు ఆ సంవత్సరాల్లో చాలా విపరీత.
సరే, విన్నారు కదండి. ఇది ఒరిజినల్ సాంగ్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే, కోయి కోయి కోడిని కొయ్యి అనే పదాలు లేవు. మీరు ముందు చిన్నపిల్లలు పాడారు, తర్వాత ఒక పాస్టమ్ గారు పాడారు. ఈ రెండు వీడియోస్ కూడా, ఈ రెండు పోస్టులు కూడా చాలా బాగా వైరల్ అయినాయి. వాళ్ళు కొత్తగా ఛానల్ పెట్టుకున్న లక్షల్లో చూశారు. రైట్, మంచిది. కానీ ఇక్కడ మీరు పసిగట్టాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రెండు పాటల్లో కూడా కోయి కోయి కోడిని కోయి అన్న పదాలు లేవు. ఇది ఒరిజినల్ సాంగ్. దాన్ని అటు కలిపి ఇటు కలిపి, అటు చేసి ఇటు చేసి అటు చేసి ఇటు చేసి అట్లా ఇట్లా చేసి
కోయ్
ఏమండి, మీసాల గురువప్ప అన్న ఆయన ఏం చేశాడంటే కోయి కోయి కోడిని కోయి అంటూ ఏదో ఒక ఉద్యమం తేవడం, ఏదో ఒక రాగం అదేదో డిఫరెంట్గా ఉంటుంది, ఫేమస్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఆయన ఇలా చేసి ఉండొచ్చేమో అని నేను భావిస్తున్నా. ఇది అసలు ఒరిజినల్ సాంగ్, ఎప్పుడో ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం వచ్చింది. ఓకే, అయితే ఇంకా సంచలనాత్మకమైన విషయం ఏంటంటే నేను రీసెంట్గా ఈయన కూర్చున్నటువంటి డీటెయిల్స్ సేకరించానండి. వాస్తవంగా ఈ యొక్క మీసాల గురువప్ప అనేటువంటి ఈ యొక్క పాస్టర్ గారు లేకపోతే ఈ అన్న అసలు కోయి జాతికి చెందినటువంటి వాడే కాడు. ఈ వ్యక్తి పాములోళ్ళు అంటారు చూసారా, పాములు పట్టి ఆడించటం కానీ మరి అక్కడక్కడ మనకు కనిపిస్తారండి. మరి వీళ్ళని క్యాస్ట్ ఏ విధంగా పిలవాలో తెలియదు కానీ పాములోళ్ళు అంటారు అనుకుంటాను. నాకు చెప్పిన వాళ్ళు కూడా ఇదే చెప్పారు. వీళ్ళ నాన్న రిక్షా తొక్కుతాడని, ఆ గుడివాడ సంబంధితమైనటువంటి ప్రాంతాల్లో ఉంటారని, చిన్నప్పటి నుంచి వీళ్ళు తెలుసని, ఏ తర్వాత వీళ్ళు పాములు పట్టుకుని ఆడించే వాళ్ళని, చాలా పేద కుటుంబం అని, విషం తాగటం, విషం కక్కటం, విషంగా ఇదేదో భద్రాచలం అడవులో చూడటం, ఇదంతా కూడా మోసపూరితమైన సాక్ష్యం అని ఆ ప్రాంతంలో ఈయన్ని చిన్నప్పటి నుంచి ఎరిగినటువంటి వారే నాతో మాట్లాడారు. వీలైతే మీకు ఆ ఆడియో క్లిప్ కూడా వినిపిస్తాను.
మీసాల గుర్రప్ప గురించి అయితే ఇక్కడ ఆ, పూర్తిగా మనకి గుడివాడలోనే అతను.
హుహుహు.
ఆ రెండోది ముదినేపల్లి, గురజ ఈ పరిసర ప్రాంతాల్లో పరిచర్య చేసేవాడు.
హ్మ్.
ఆ, అయితే అతను రిక్షా తొక్కుకుంటూ ఇక్కడే తిరిగి పెరిగాడు తప్ప భద్రాచలం కాదు, కోయి కాదు, పాములు
హ్మ్. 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 హుహుహు.
దాని సమాచారం తెలుసుకోకుండా అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి ఏదన్నా జెన్యున్ సమాచారం తెలిస్తే మంచిది కదా.
అట్లాగా. ఓకే. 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 ఓకే.
ఉమ్, అది విషయం.
ఆహా!
ఆ ఇక్కడే మనకే మా ఊరే గుడివాడ ఉమ్, లో ఉన్నాడు.
ఆహా!
అయితే గుడివాడ దగ్గరలో మా ఊరు ఉంది, మా ఊరికి పక్కనే.
ఆహా! అంటే అతను అడవుల్లో పెరుగుతా ఏదో ఉంటానంటాడు. అది కరెక్ట్ కరెక్ట్ కాదైతే?
అదంతా అదంతా అబద్ధం అండి. చిన్నప్పటి నుంచి ఇక్కడే వాళ్ళ బ్రదర్ మున్సిపల్ ఈ దీనిలో చేస్తాడు, మున్సిపాలిటీ ఈ డ్రైన్లు క్లీన్ చేస్తారు కదా, దానిలో పని చేస్తాడు.
ఆ! హుహుహు.
ఆ వాళ్ళ నాన్నగారు ఆంబోతులు వెంకన్న కాదు, ఆ, ఈరయ్య కాదు.
హ్మ్.
ఉమ్, వాళ్ళ నాన్నగారు ఇక్కడ పాములు పట్టుకొని వీళ్ళంటే పాములు అడించుకుంటారు కదా, పాములు వాళ్ళు అంటారు
హుహుహుహు. పాములు లేదంటారు.
వాళ్ళు.
ఆహా!
ఆ, పాముల కమ్యూనిటీ. అంతే తప్ప విషం తాగిచ్చి అవి చేసి ఇవి చేసి ఇంకా చిన్నప్పటి నుంచి రిక్షా తొక్కుకునేవాడు పాముల కుర్రోడు అంతే.
ఆహాహాహాహా! ఆ! మరి అట్లెట్లా ఇది ఎట్లా చేస్తున్నాడు? అంత మనస్సాక్షి లేకుండా?
అసలు టోటల్ దొంగతనం, దొంగ మాటలు అవన్నీ. పైగా ప్రభువా కాచితివి ఇంతకాలం అనే పాట ఆ ఇతంది కానే కాదు, ఇది జోషి గారిది.
ఆ! ఒరే!
ఇదలా ఉంచితే ఈయన అసలు కోయవాడా కాదా అన్న ప్రశ్న ఇక్కడ లేవనెత్తాలి. ఓకే, ఒక కోయి పాస్టర్ గారు రీసెంట్గా నిన్న మొన్న వీడియో పోస్ట్ చేశాడండి. ఆ వీడియో చూశాకే నేను ఈ వీడియో పెట్టాలి అనుకున్నాను.
పోయిన ఆదివారము నేను మీసాల గురువప్ప గారి గురించి మరి ఒక్క పద్నాలుగు పదిహేను నిమిషాలు అనుకుంటా వివరణ ఇచ్చాను. ఆయన పాడిన కోయరే కోయ కోయ అనే పాట మరి చాలా మంది ఇంకా వివరణ బాగుంది కానీ ఇంకా లోతుగా ఆయన గురించి వివరణ ఇవ్వండి అని చెప్పారు. ఆ వివరణ సాధ్యమైనంతలో నేను ఇచ్చాను. ఆయన గురించి నేను అసలు ఎంక్వైరీ చేశాక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఆయన కోయ పాస్టర్ గారేనా? నేను ఎంక్వైరీ చేశాక ఆయన కోయ పాస్టర్ గారు కాదు అని నాకు తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు కోయ పాస్టర్ గారిని అన్నారు కదా పాస్టర్ గారు అంటే అది ఆయన్నే అడగాలి. అంటే కోయ పాస్టర్ గారిని అని చెప్పి ఏం చేస్తున్నాడట? ప్రజలను మోసం చేస్తున్నాడు. అర్థమవుతుందా? ఆయన చిన్నప్పటి నుంచి ఏ చర్చికి అయితే వెళ్తారో ఆ Church పాస్టర్ గారితో నేను అర్ధ గంట సేపు మాట్లాడాను. ఆయన అన్నది ఏంటంటే, మీసాల గురువప్ప గారు కోయ పాస్టర్ గారు కాదు, పాములు పట్టే జాతి వ్యక్తి అని తెలియదు. విషం తాగి బ్రతకటం చిన్నప్పటి నుంచి అనేది పచ్చి ఏ అబద్ధం, మామూలు అబద్ధం కాదట. ఏ అబద్ధం? ఎండిన అబద్ధం కాదు, పచ్చి అబద్ధం. మొట్టమొదట నేను ఆయన ఏడుస్తూ ఉంటే జాలి పడ్డాను, కానీ జాలి పడవలసిన అవసరం లేదని నేను తెలుసుకున్నా. ఎందుకంటే ఆయన విశ్వాసుల్ని వినేవాళ్ళని ఏం చేస్తున్నాడటండి, నేను చిన్నప్పటి నుంచి విషం తాగి బ్రతికాను. మొత్తం కూడా బిగ్ టీవీ అనే టీవీలో ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన మళ్ళీ అదే అబద్ధం ఆడుతున్నాడు. సమస్య ఏంటో తెలుసండి, మరి వీళ్ళు ఎలాగా బిగ్ టీవీకి జర్నలిస్టులు అయ్యారు నాకు తెలియదు, కానీ వ్యక్తిని నువ్వు ఎందుకు పిలిచావు స్టూడియోకి, ఏ ప్రశ్నలు అయ్యాలో కూడా తెలియకుండా నువ్వెలా జర్నలిస్ట్ అయ్యావయ్యా బాబా, నువ్వెందుకు స్టూడియో పెట్టుకున్నావు? ఇంటర్వ్యూ చేస్తూ కోయ పాట పాడండి అంది. నేను నా జీవితంలో జరిగిన ఒక పాట పాడతాను, Telugu పాటే పాడుతున్నాడు. నువ్వు అడిగిందేంటి? ఆయన పాడిందేంటి? నువ్వు అడిగింది కోయ పాట అయితే ఆయన పాడింది ఏంటట? Telugu పాట. ఈ దుష్ప్రచారాలు వస్తున్నాయి గురువప్ప గారు, ఏది ఒక ఐదు నిమిషాలు కోయ భాషలో ప్రసంగం చేయండి అని అడిగావా? సమస్య అదే. ఇంగ్లీష్ పేపర్ అని నన్నేమో స్టూడియోకి పిలిచి Telugu పేపర్ చేతికిచ్చారు. ఈ సమస్యలన్నీ ఎందుకు కానీ మీసాల గురువప్ప గారు, నేను ఒక మాట చెప్తున్నా, మీరు కోయ కుటుంబంలో పుట్టారు కదా, మీకు కోయ భాష వచ్చు అంతేనా? నేను కోయ కుటుంబంలో పుట్టాను కదా, నాకు కూడా కోయ భాష వచ్చు. మీరు మా ఇంటికి వస్తే మనమిద్దరం కూర్చొని ఒక పావు గంట సేపు కోయ భాషలో మాట్లాడుకుందాం.
ఎందుకంటే ఇలా మోసపూరితమైనటువంటి వాటికి దిగజారకూడదు. Kreesthu పేరు చెప్పుకొని ఏదో చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవడం అనేది తప్పు. యేసయ్యలో యథార్థంగా జీవించాలి. యథార్థంగా జీవించు, సాక్ష్యం చెప్పు, ప్రకటించు, అంతవరకే.
లేనిపోని చెలవులు పలవలు అల్లి కట్టుకథలు అల్లి ఏదో నేను దేవుని మహింపరుస్తున్నానులే అంటే ఎట్లా? తప్పు కదా అది. అది తప్పేనండి. ఏదో ఒక రీతిగా దేవుని మహింపరుస్తున్నాం, ఏదో ఒక రీతిగా అంటే తప్పు అది. ఓకే, ఏదో ఒక రీతిగా అంటే దానికి కొంత సత్యం తప్పకూడదు, వాస్తవికత ఉండాలి. అర్థమైందా? సో టోటల్గా కోయ పాస్టర్ గారు కూడా ఏం చెప్పాడంటే, అరే పిచ్చోళ్ళారా, ఇన్ని టీవీలకి ఇన్ని ఇంటర్వ్యూలకి ఆయన పిలిచారు, ఆయన ఫేమస్ చేశారు, నేను నేను ఒక కోయ సంబంధించినటువంటి వ్యక్తినే, అతని గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఫస్ట్ ఫస్ట్గా అతను ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడో ఆ పాస్టర్ గారిని అడిగాను, బాబు అసలు వాళ్ళు కోయోళ్ళు కాదు, వాళ్ళు పాములు పట్టుకునేటువంటి వాళ్ళు, సో అతను అసలు దానికి సంబంధం లేదు, అంతా పక్కా మోసం, పచ్చి మోసం అని ఆయన చిన్నప్పుడు ఏ చర్చికి వెళ్ళాడో ఆ పాస్టర్ గారితోనే నేను మాట్లాడానని ఆ పాస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. పైగా ఆయన ఏమన్నాడంటే, ఇన్ని ఇంటర్వ్యూలు పిలిచిన మీరు కోయ భాషలో ఒక ఐదు నిమిషాలు మాట్లాడమనకపోయారా అన్నాడండి. మీకు అర్థమైందా? నిజంగా కోయి భాష కోయివాడైతే తల్లిదండ్రుల దగ్గర కోయి భాష ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులైనా మాట్లాడతారా? ఇతనైనా మాట్లాడతాడా? అసలు ఇతను కోయి భాష వచ్చా? ఇతను అసలు కోయివాడే కాదు. లేదా రమ్మనండి, నా దగ్గరికి రమ్మనండి, నేను కోయ వ్యక్తినే, నేను కోయి భాషలో మాట్లాడతా, ఒక అరగంట సంభాషణ చేసుకుంటాం, ఛాలెంజ్ విసురుతున్నారు, రండి రమ్మనండి అంటున్నాడు. సో ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు అన్ని సేకరించిన తర్వాత ఫైనల్గా అర్థమైంది ఏంటంటే, ఈయన నిజానికి కోయ వ్యక్తి కాదు, ఏదో ఆ ఫస్ట్లో పాడినటువంటి ఆ పాట ఒకవేళ రచించుకుంటే రచించుకుని ఉండొచ్చు, దానికి మళ్ళీ సెలవులు పలవలేసి ఏదో పాడి అట్ట చేసి అట్ట చేసి ఫేమస్ అయితే అయ్యి ఉండొచ్చు. కానీ టోటల్గా ఈ వ్యక్తి విషం తాగాడు, విషపు మనిషి అనడం మాత్రం తప్పే అన్నది నాకు కూడా అర్థమైంది చివరికి ఈ రోజుకి పూర్తిగా క్లియర్గా. ఎంకరేజ్ చేయకండి, ఓకే, ఇట్లాంటి మోసాలను ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ ఆయనకి ఏదైనా మీరు సాయపడాలంటే సాయపడండి, నాకు అభ్యంతరం లేదు. ఏమోలేండి పాపం పేదోడు ఇల్లు కట్టుకుంటానంటున్నాడు, ఇల్లు వాకిలు సరిగా లేదేమో, ఏదైనా మనం హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం పాస్టర్ గారు అంటే నిరభ్యంతరంగా మీ ఇష్టానుసారంగా ఆయనకి హెల్ప్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే యేసు ప్రభు పేరు పెట్టుకుని ఇంత పచ్చి మోసాలు చెప్పడం అన్నటువంటిది ఇది చాలా నాన్ సెన్స్ అండి. ఇది నాకు అసలు చాలా నాకు గిట్టదండి ఇది. ఆ మధ్య కాలంలో కూడా ధనుంజయ శాస్త్రి చాలా ఫేమస్ అయ్యాడు. ఒక ఇరవై ఏళ్ల క్రితం ప్రతి ఊర్లో ధనుంజయ శాస్త్రి బ్రాహ్మణుడు మారాడు, మారు మనసు పొందాడు, అబ్బో ఏడుస్తూ చెప్పేవాడు, ఆ కన్నీళ్లతో చెప్పేవాడు, గుంపులు గుంపులు జనం వచ్చేవారు, అబ్బో ఏసైకి ఎంత మహిమ వచ్చిందో, నేను కూడా పిలిచాను, నా దగ్గర కూడా వచ్చాడు. తర్వాత అతని క్యారెక్టర్ బాగలేదండి, అది నేనే కళ్ళారు చూశాను. కనుక అతని క్యారెక్టర్ బాగలేదు. రెండోది, కొంతమంది మతోన్మాదులు అతన్ని అరెస్ట్ చేసి, అంటే I mean బంధించి తీసుకెళ్లి భయపెట్టి అసలు నువ్వెవరు ఏంటి మాట్లాడమంటే అప్పుడు చెప్పి ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేశాడండి. నేను నిజానికి బ్రాహ్మణుని కాదు, కాకపోతే బ్రాహ్మణుల ఇంట్లో నేను పెరిగాను, నన్ను వాళ్ళు పెంచుకున్నారు అని చెప్పాడంట. మరి సాక్ష్యం ఎప్పుడైనా అలా చెప్పాడా? చెప్పలా. అచ్చగా బ్రాహ్మణునికి పుట్టినట్టుగానే సాక్ష్యం చెప్పి ఏదో రకరకాలుగా చేసి ఈనాడు అడ్రస్ లేకుండా పోయాడు.
I mean చనిపోయాడని కాదండి, అడ్రస్ లేకుండా ఎటో ఎక్కడ ఉంటున్నాడు ఏంటి ఎవరికీ తెలియదు. ఇట్లా ప్రజలు మోసం చేసిన వాళ్ళు కొద్ది కాలమే ఉంటారు, తర్వాత అడ్రస్ ఉండరు, గుర్తుంచుకోండి. అర్థమైందా? కనుక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కనుక మీసాల గురవప్ప గురించి నేను చెప్పేది ఏంటంటే, అన్న గురించి ఆయన చెప్పే సాక్ష్యంలో సత్యం లేదని అర్థమైంది. అసలు ఆయన కోయ జాతికి చెందినవాడు కాదని అర్థమైంది. ఓకే, తర్వాత విషయం ఏంటంటే, మీరు ఎవరైనా ఏదైనా ఇప్పటికైనా సహాయం చేయాలనుకుంటే చేయండి, అది మీ ఇష్టం. నేను ఆ విషయంలో అభ్యంతరం చెప్పను. ఓకేనా? Thank you, God bless you. మీ అందరికి వందనాలు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్రాంతి క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన వ్యక్తి మీసాల గురవప్ప గారు. ఈయన పాస్టర్గా అనేక ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ సంఘాన్ని కూడా నడిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈటీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇది. ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో చాలా వల్గారిటీ, చాలా అశ్లీలత, చాలా మిస్బిహేవ్ చేసే వీడియోస్ కూడా అక్కడ ఉంటాయి. అయితే అది సెక్యులర్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము, వారు వారి యొక్క లెవెల్లో వారు చేసుకుంటారు. దాన్ని చూసేవారు ప్రేక్షకులు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఒక క్రైస్తవుడిగా Kreesthu ని వెంబడిస్తున్న మనకైతే అటువంటి వాటి వైపు వెళ్ళకూడదు, వాటిని చూడకూడదు, వాటిలో ఆనందించడానికి మనం ఇష్టపడకూడదు. Bible చాలా క్లియర్ గా తెలియజేస్తుంది, అల్లరితో కూడిన ఆటపాటల్లో ఇన్వాల్వ్ అవ్వద్దని Bible తెలియజేస్తుంది. ఎక్కడైతే అల్లరి ఉంటుందో, ఎక్కడైతే దేవునికి అయిష్టమైన పాపపు కార్యాలను ప్రేరేపించే ఆటపాటలు ఉంటాయో ఆ రకమైన సంతోషాలలో క్రైస్తవుడు ఏమాత్రం ఉండకూడదని Bible చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే యొక్క ప్రోగ్రామ్స్ లో చాలా అపహాస్యము, డబుల్ మీనింగ్ డైలాగ్స్ వేయడము ఇలాంటివి ఎన్నో ఉంటాయి అన్న విషయం సాధారణంగా మనందరికీ తెలిసినవే. అందుచేతనే క్రైస్తవుడు వాటికి దూరంగా ఉండాలి. సరస్వతులు, అపహాస్యము ఇటువంటి వాటన్నిటికీ దూరంగా ఉండమని Bible చాలా క్లియర్ గా తెలియజేస్తుంది.
Twinkle, twinkle, little star.
కోయికో అనేది దేవుడి పాట అని తెలియజేశాడు. అయితే ఇప్పుడు ఆ పాటను అక్కడ పాడుతూ వారందరితో కలిసిపోయి ఎలా ఉన్నారో ఒకసారి చూడండి.
Twinkle.
అక్కడ ఆ యాంకరింగ్ చేస్తున్న వ్యక్తి మామయ్య అని పిలిస్తే అల్లుడు అని అతన్ని కౌగులించుకుంటున్నారు. ప్రోగ్రాంలోనే వారికి ఇవ్వబడిన స్క్రిప్ట్ అది. ఆ స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు అలా యాక్ట్ చేస్తున్నారు. అయితే ఒక క్రైస్తవుడు, ఇంకా చెప్పాలంటే ఒక క్రైస్తవ సేవకుడు అటువంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళొచ్చా? అది వారితో కలిసిపోయి ఈ రకంగా ప్రవర్తించవచ్చా? అంత మాత్రం కాదు, అక్కడ ఆయన చేసే డ్యాన్స్లో ఒకసారి చూడండి.
ఒక క్రైస్తవ పాస్టర్ అంట ఆయన, ఆయనను ఆ యొక్క సహోదరి చూడండి ఎలా పట్టుకుని డాన్స్ చేస్తుందో. వారికి అది మామూలు కావచ్చు, కానీ ఈయన దేవుని సేవకుడు కదా. అంటే ఇతడు సమాజానికి ఏ సందేశం ఇస్తున్నాడు? క్రైస్తవ లోకానికి ఏ సందేశం ఇస్తున్నాడు? అదేనా మాదిరికరమైన జీవితం? కాబట్టి ఈ యొక్క కోయి కోయి పాట ద్వారా పాపులర్ అయిన ఈయన అసలు దేవుని సేవకుడిగా ఏమాత్రం ప్రవర్తించలేదు. ఇది ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా ఖండించవలసిన విషయం. చూసారు ఎలా నవ్వుతున్నాడు? అంటే ఏమనుకుంటున్నాడు ఇతను? అంటే ఇతడు ఏం చేసినా క్రైస్తవ లోకం పట్టించుకోదు అని ఇలాగా బరి తెగించి ఇలా ప్రవర్తిస్తున్నాడా? అక్కడ ఎంతో వల్గారిటీ, ఎంతో అశ్లీలమైన మాటలు, అశ్లీలమైన విషయాలు, ఎన్నో అశ్లీలమైన డబుల్ మీనింగ్ డైలాగ్స్ అవన్నీ మాట్లాడుకుంటూ వారి మధ్యలోనికి వెళ్ళి వారితో కలిసిపోయి ఆనందిస్తూ, వారితో కలిసిపోయి సరదా పడుతూ, వారితో కలిసి నాట్యం చేస్తూ అక్కడున్న వారితో ఎలా ఈయన ఎంజాయ్ చేస్తున్నాడు ఒకసారి ఆలోచన చేయండి. వారి యొక్క హైందవ స్వామీజీలతో వారు అలా ప్రవర్తిస్తారా? వారితో కలిసి అలా నాట్యం, అలా అసభ్యమైన నాట్యం చేస్తూ అలా కౌంటర్లో అటువంటి డైలాగ్స్ వేస్తారా? అంటే ఈయనను అక్కడ వారు ఒక జోకర్ గా వాడుకున్నారు. ఆ జోకర్ గా వాడుకోవడానికి అతన్ని పిలిస్తే ఇతను వెళ్ళిపోయాడు. అంటే అతడు క్రైస్తవ సేవకుడు అనే హోదాలో ఉండి ఇటువంటి నిర్లజ్జకరమైన కార్యాలు చేయడం ఎంత మాత్రమో మీసాల గురవప్ప గారు మీకు తగదు. ఈ విషయంలో మీరు మారు మనసు పొంది క్రైస్తవ సమాజం అంతటికి మీరు క్షమాపణ కోరాలని మరొకసారి తెలియజేస్తున్నాను.